మొత్తానికి బుల్లితెరపై కొన్ని దశాబ్దాలుగా రారాణిగా ఏలుతున్న మన సుమక్క తన కొడుకు రోషన్ కనకాలని Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచయం చేసేసింది. ఇక అతడు నటించిన cinema bubble gum teaser launch నుంచి మొదలుకుంటే రిలీజ్ వరకు ఎంతగా ప్రమోట్ చేశారో మనందరికీ తెలిసిందే. అందులోనూ మరీ ముఖ్యంగా ఆ సినిమాలోని పాటలు, అందులోనూ జిలేబీ పాట తెగ వైరల్ అయింది. అయితే ఎప్పుడైతే సినిమా రిలీజ్ అవ్వడం మంచి టాక్ని సంతరించుకుందో, ఇలాంటి నేపథ్యంలోని సినిమా యూనిట్లోని వాళ్ళందరూ, ముఖ్యంగా రోషన్ కనకాల కావచ్చు, హీరోయిన్ మానస చౌదరి, వీళ్ళందరూ థియేటర్కి వెళ్ళి అభిమానులని డైరెక్ట్గా కలుసుకొని సినిమా ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే తన మనవడు నటించిన మొదటి సినిమా మంచి హిట్ టాక్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో సుమా గారి తల్లి గారు ఏం చేశారో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మన సుమక్క మనందరికీ ఎంత పరిచయమో సుమక్క గారి తల్లిగారు కూడా మనకి ఇంకా పరిచయం. వయసు ఎనభై ఏళ్ళు అయినప్పటికీ ఇంకా ఎంతో ఫిట్గా ఉంటూ యోగా చేస్తూ జిమ్లో తాను ఎక్సర్సైజ్ చేస్తున్న వీడియోలు నెట్టింట్లో ఎంత వైరల్ అయ్యో మనందరికీ తెలుసు. పైగా సుమక్క మాదిరిగానే ఎంతో ఎనర్జెటిక్గా చాలా యాక్టివ్గా కనిపిస్తారు. ఆవిడని చూస్తుంటే ప్రతి ఒక్కరూ ఇన్స్పైర్ అవ్వాల్సిందే అని అనిపిస్తుంది. అలాంటి సుమక్క గారి తల్లిగారు జిమ్లో ఎప్పుడు మాదిరిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండడం, ఇక తన మనవడు రోషన్ కనకాల కలవడం, అమ్మమ్మ అంటే రోషన్ ఎలా ఉన్నావు అని అనడం, పైగా రోషన్ కనకాలతో పాటు హీరోయిన్ మానస చౌదరి కూడా రావడం జరిగింది. ఇక రోషన్ మాట్లాడుతూ, అమ్మమ్మ నువ్వంటే మానసకి చాలా ఇష్టం, నువ్వు ఎక్సర్సైజ్ చేస్తూ చాలా ఫిట్గా ఉంటావు కదా, అందుకే తాను నిన్ను చూసి చాలా అడ్మైర్ అవుతుంది, తాను నీకు మేక్ ఓవర్ చేయాలనుకుంటుంది అమ్మమ్మ అని అనడం, ఇక వెంటనే సరే అని ఆవిడ ఒప్పుకోవడం, ఓ జిమ్ టీ షర్టు ప్యాంటులో కనిపించి తన మనవడు మరియు హీరోయిన్తో కలిసి జిలేబీ పాటకి డాన్స్ చేసిన నేపథ్యం చూస్తుంటేనే ఎంతో ఎంటర్టైనింగ్గా ఉంది. సుమక్క గారు బుల్లితెర మీద తన కామెడీ డైలాగ్స్తో, పంచ్ డైలాగ్స్తో మనల్ని అందరినీ కామెడీ పండిస్తూ ఎంటర్టైన్ చేస్తూ ఉంటే, సుమా తల్లి గారు కూడా అలా ఈ వయసులో ఏమాత్రం మోమాట పడకుండా ఆవిడ డాన్స్ వేస్తున్న విధానం అందరినీ ఆకట్టుకుంటోంది. బహుశా సుమక్క ఇంత ఎనర్జెటిక్గా ఉండగల కారణం సుమాగారు తల్లిగారేమో అని అనిపిస్తోంది. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. చూసిన ప్రతి ఒక్కరూ సుమాగారి తల్లిగారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ మిమ్మల్ని చూసి ఎందరో ఇన్స్పైర్ అవ్వాల్సి ఉంటుంది అంటూ కమెంట్స్ పెడుతున్నారు. మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.